ఈ మధ్యన కొంతమంది క్రైస్తవ పాస్టర్లు ఏమంటున్నారంటే, మా దేవుడు మా యేసుక్రీస్తు కరుణామయుడు, కానీ అల్లాహ్ చిన్న తప్పులకే నరకంలో వేసి కాలుస్తానంటున్నాడు. కాబట్టి మీరు మా చర్చికి రండి, మా దేవుని యొక్క కరుణను ప్రేమను పొందండి అని అంటున్నారు. సోదరులారా, ఇందులో ఎంత మటుకు వాస్తవం ఉంది అన్నటువంటి విషయాన్ని తప్పనిసరిగా మనము తెలుసుకోవాలి. ఖురాన్ గ్రంథంలో 114 సూరాలు అనగా అధ్యాయాలు ఉన్నాయి. 9వ సూర సూరే తౌబా, పశ్చాత్తాపం, ఈ అధ్యాయం ముందు తప్ప మిగతా 113 అధ్యాయాల ఆరంభంలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే వాక్యం ఉంటుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది అని ఉంటుంది. అంటే ఆ అధ్యాయంలో అల్లాహ్ మనకు బోధించే ముందు అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో అనే మాటతో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సూరాను చదివి ప్రజలకు వినిపించేవారు. అంటే అనంత కరుణ, అంతం లేనటువంటి కరుణ, లెక్కగట్టలేనంత కరుణ అల్లాహ్ వద్ద ఉంది. యేసుక్రీస్తు వారు కరుణామయుడే, కాదనటం లేదు. ఆయన ఒక్కరే కాదు, ఇబ్రాహీం అలైహిస్సలాం వారు, మూసా అలైహిస్సలాం వారు, ప్రతి ప్రవక్త కూడా కరుణామయుడే. మనం కూడా కరుణామయులమే. అంతో ఇంతో కరుణ మనలో కూడా ఉంది. అనంత కరుణ అల్లాహకు మాత్రమే ఉంది, ఇంకెవరికి లేదు. యేసుక్రీస్తు వారికి కూడా అనంత కరుణ లేదు. కరుణ ఉంది, అనంత కరుణ లేదు. అనంత కరుణ అనేది ఒక్క అల్లాహ్ వద్ద మాత్రమే ఉంది. అందుకే ఆదం అలైహిస్సలాం వారు పాపం చేసిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని పాశ్చాత్తాప పలుకులు నేర్పించారు. ఫతలక్కా ఆదము మిర్ రబ్బిహి కలిమాతిన్ ఫతాబ అలై ఇన్నహు హువత్ తవ్వాబుర్ రహీం. ఆదం అలైహిస్సలాం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని పాశ్చాత్తాప పలుకులు నేర్పించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదం అలైహిస్సలాం వారు చేసిన పాపాన్ని క్షమించాడు. అమితంగా క్షమించేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆదం అలైహిస్సలాం వారి విషయంలో అల్లాహ్ ఎంతటి కరుణను చూపాడో, ఎంతలా ఆయనకి పాశ్చాత్తాపాన్ని ప్రసాదించాడో మనము చూశాం. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కూడా అంటున్నారు, ఏమంటున్నారు? రబ్బనా వజఅల్నా ముస్లిమైని లక వమిన్ దుర్రియతినా ఉమ్మతన్ ముస్లిమతన్ లక్ వఅరినా మనాసికనా వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. ఓ మా ప్రభు, మమ్మల్ని నీకు విధేయులుగా చేసుకో, మా సంతానంలో కూడా నీ విధేయతకు కట్టుబడి ఉండే ఒక సమూహాన్ని ప్రవహింపచేయి. అల్లా, మాకు ఆరాధన రీతులను నేర్పించు, మా పాపాలను మా తప్పులను మన్నించు. నిశ్చయంగా నీవు మాత్రమే పాశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడవు, కరుణించేవాడవు. ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటున్నారు, అల్లా నీవు మాత్రమే క్షమించేవాడవు. ఎందుకంటున్నారు ఈ మాట? ప్రవక్తల పితామహుడైన ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి తెలుసు అందరూ క్షమించలేరు, ఒక అల్లాహ్ మాత్రమే క్షమించేవాడన్న విషయము ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి తెలుసు. అందుకే ఆయన అంటున్నారు, ఇన్నక అంత తవ్వాబుర్ రహీం, నువ్వు మాత్రమే పాశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడవు, కరుణించేవాడు అని ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటున్నారు. అలాగే అయ్యూబ్ అలైహిస్సలాం వారు కూడా ఏమంటున్నారు? ఆయన నోటుగుండా ఏమంటున్నారు అల్లాహ్ యొక్క రహ్మత్ గురించి? وَأَيُّوبَ إِذْ نَادَى رَبَّهُ أَنِّي مَسَّنِيَ الضُّرُّ وَأَنْتَ أَرْحَمُ الرَّاحِمِينَ. అయ్యూబ్ అలైహిస్సలాం వారి యొక్క స్థితిని కూడా మననం చేసుకోండి. వ్యాధిగ్రస్తుడైనప్పుడు అన్ని మస్సని యద్దుర్రు వ అంత అర్హముర్ రాహిమీన్, అల్లా నాకు జబ్బు చేసింది, నువ్వు కరుణించే వారిలోకెల్లా అధికంగా కరుణించేవాడవు, కరుణించే వారిలోకెల్లా అధికంగా కరుణించేవాడు అని ఆయన దువా చేశారు. బైబిల్లో యోబు అంటారు. ఆ ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం వారు ఏమంటున్నారు? అంత అర్హముర్ రాహిమీన్. అర్హముర్ రాహిమీన్ అంటే కరుణించే వారిలందరిలో కల్లా అమితంగా కరుణించేవాడు. ఈ మాట అయ్యూబ్ అలైహిస్సలాం వారే స్వతహాగా తన నోటిగుండా అంటున్నారు, అల్లా కరుణించే వారిలందరిలో కల్లా అమితంగా కరుణించేవాడు అని అంటున్నారు. మీరేంటంటే చెప్పే ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం వారు అంటున్నారు, అల్లా కరుణించే వారిలోకెల్లా ఎక్కువగా కరుణించే అంత గొప్ప కరుణ కలిగిన వాడు అల్లా అని అంటున్నారు ఆయన. కావున అనంత కరుణామయుడు అంటే మా యేసుక్రీస్తునే, ఇంకెవరు కాదు అనే మాట కొంతమంది చెబుతున్నది అబద్ధమైన మాట. అల్లాకు ప్రవక్తల కంటే, దైవ దూతల కంటే, జిన్నాతుల కంటే, మానవుల కంటే మించినటువంటి ప్రేమ, కరుణ అల్లా వద్ద ఉంది సోదరులారా.